అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. Sri Valmiki Ramayanam Sundara Kanda చివరి భాగం. ఆ శ్రీరామచంద్రుని కరుణా కటాక్షాలతో సుందరకాండ పారాయణ నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నాం. రామాయణంలోని అన్ని కాండాలలోకెల్లా సుందరాకాండ మహిమాన్వితమైనది. అందుకే సుందరాకాండ పారాయణ తర్వాత సుందరాకాండ ఫలశ్రుతి కూడా తప్పకుండా చెప్పుకోవాలి. అప్పుడే సుందరకాండ పారాయణ ఫలితం సంపూర్ణంగా దక్కుతుంది. ఇప్పుడు సుందరకాండ ఫలశ్రుతిని చెప్పుకుందాం. అసలు సుందరకాండ పారాయణం ఎందుకు చేయాలి? ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వంటి బాధలతో జీవితం దుర్భరమవుతుంది. శని బాధల నుంచి ఉపశమనం కోసం శనికి చేసే పూజలతో పాటు సుందరాకాండ పారాయణ చేయడం కూడా మంచిది. సుందరాకాండ పారాయణం శని బాధలను ఎలా తొలగిస్తుంది? అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సమస్యలను తొలగించే హనుమంతుడు ఎలాంటి సమస్యలనైనా తొలగిస్తాడు. సమస్య లేని వ్యక్తే భూమిపై ఉండడు. పరిష్కారం లేని సమస్య కూడా ఉండదు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన ఆంజనేయుడిని పూజిస్తే జీవితంలో సమస్యలు రావని కాదు, కానీ వాటిని ఎదుర్కొనే ఆత్మస్థైర్యం మాత్రం మనకు సొంతమవుతుంది. సమస్యకు పరిష్కారం చూపించి ఆ సమస్య నుంచి బయటపడాలి అంటే హనుమాన్ని భక్తి శ్రద్ధలతో పూజించాలి అని అంటారు పెద్దలు. భరించలేని కష్టం వచ్చినప్పుడు, ఊహించని ఆపదలు ఎదురైనప్పుడు, దిక్కుతోచని పరిస్థితులు ఏర్పడినప్పుడు హనుమంతుడి ఆలయానికి వెళ్ళో లేకుంటే హనుమంతుని విగ్రహాన్ని ఎదురుగా పెట్టుకొనో పూజించాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఎక్కడ ఎప్పుడు కూర్చున్నారో మీరు కూర్చున్న ప్రదేశంలోనే జై హనుమాన్ అని రాసి భక్తితో నమస్కరిస్తే చాలు, బయటపడలేం అనుకున్న సమస్య నుంచి కూడా గట్టెక్కిపోతారు. అదే హనుమంతుని యొక్క ప్రభావం. కొండంత కష్టం వచ్చినప్పుడు ఏమి చేయాలో ఎలా చేయాలో తెలియక మదనపడేటువంటి సమయంలో సుందరాకాండ ఎదురుగా పెట్టుకొని కళ్ళు మూసుకుని ఏదో ఒక పేజీని తెరిచి చూస్తే అందులో మన సమస్యకు తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. ఇది ఎందరో ఉపాసకులు సాధకులు అనుభవించి చెప్పినటువంటి సత్యం. దాదాపుగా అందరూ భయపడేది శని బాధలకే. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నుంచి ఉపశమనం పొందాలంటే సుందరాకాండలో 48వ సర్గ పారాయణం చేస్తే శని ప్రభావం నుంచి బయటపడతారని విశ్వాసం. ఇప్పుడు సుందరాకాండలోని ఏ భాగం చదివితే ఎలాంటి ఫలితం వస్తుందో చూద్దాం. సుందరాకాండలోని లంకా విజయం కనుక పారాయణ చేస్తే భయాందోళనలు తొలగిపోతాయి. హనుమ నిర్వేదం గురించి చదివితే బుద్ధిమాంద్యం సమస్య తొలగిపోతుంది. లంకలో సీతాన్వేషణ ఘట్టం కనుక చదువుకుంటే నిందలు తొలగిపోతాయి. లంకలో సీతమ్మను హనుమంతుడు దర్శించిన ఘట్టాన్ని చదువుకుంటే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. త్రిజటా స్వప్న వృత్తాంతాన్ని పారాయణ చేస్తే చెడు కలలు రావు.
సీతారావణ సంవాదం గురించి చదివితే మంచి బుద్ధి కలుగుతుంది. సీతా హనుమంతుల సంవాదం గురించి చదువుకుంటే దూరమైనటువంటి బంధువుల కలయిక జరుగుతుంది. సీతమ్మ వారు అంగుళీక ప్రదానం చేసినటువంటి ఘట్టాన్ని చదివితే కష్టాలు తొలగిపోతాయి. కాకాసుర వృత్తాంతం చదువుకుంటే తెలిసి తెలియక చేసిన తప్పులు పోతాయి. సీతమ్మ వారు హనుమంతునికి చూడామణి ప్రదానం చేసిన ఘట్టాన్ని చదువుకుంటే బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. రాక్షసులను హనుమంతుడు వధించిన ఘట్టాన్ని చదువుకుంటే శత్రువుల మీద విజయాన్ని సాధించవచ్చు. లంకా దహన ఘట్టాన్ని చదువుకుంటే ఇంట్లోనూ వ్యవసాయ పనుల్లోనూ అభివృద్ధి జరుగుతుంది. మధువన ధ్వంసం ఘట్టం చదువుకుంటే మరణానంతరం బ్రహ్మలోకానికి వెళతారట. సీతా సందేశాన్ని హనుమంతుడు శ్రీరామునికి నివేదించే ఘట్టాన్ని గనక చదువుకుంటే అనుకున్న పనులన్నీ విజయవంతంగా నెరవేరుతాయి. ప్రతినిత్యం సుందరాకాండ పారాయణ చేస్తే ఇవన్నీ ఘట్టాలు ఘట్టాలుగా మాత్రమే చెప్పుకున్నాం కదా. అసలు ప్రతిరోజు కనుక సుందరాకాండ పారాయణం చేస్తే వివాహం కాని వారికి వివాహ యోగం, ఉత్తమ భాగస్వామి దొరుకుతారు. సుందరాకాండను 68 రోజుల పాటు కనుక నిరంతరంగా పారాయణ చేస్తే సంతానం లేని సమస్యకు పరిష్కారం లభిస్తుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సిద్ధిస్తుంది. రామాయణంలోని 7 కాండల్లో అత్యంత విశిష్టమైనది సుందరాకాండ. హనుమంతుడు సముద్రాన్ని లంఘించి లంకకు చేరుకుని సీతాదేవిని దర్శించి రాముడి దూతగా తనను తాను సీతమ్మ వారికి పరిచయం చేసుకుని ఆ తర్వాత తనను బంధించాలని చూసిన రాక్షసులను మట్టుబెట్టి లంకకు నిప్పు పెట్టి అక్కడ నుంచి రామచంద్రుని చేరుకుని సీతాదేవి సమాచారాన్ని రామునికి అందిస్తాడు హనుమంతుడు. ఈ మొత్తం సారాంశమే సుందరకాండ. ఇందులోని ప్రతి పదం, ప్రతి ఘట్టం, ప్రతి సన్నివేశం సుందరమే, ఆనందమే. అందుకే సుందరాకాండ చదివినా విన్నా సకల సమస్యలు తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుందని చెబుతారు. అందుకే సుందరాకాండ పారాయణ ప్రతి ఒక్కరూ చేయాలి. ఇంతటి మహిమాన్వితమైన సుందరాకాండ చెప్పగలిగే భాగ్యాన్ని ప్రసాదించిన ఆ శ్రీరామచంద్రునికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ జై శ్రీరామ్.